Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి రవ్వ కేసరి ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు జీడిపప్పు, అలాగే ఒక నాలుగు బాదామి, ఒక ఐదు నుంచి ఆరు కిస్మిస్ వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే గిన్నెలోకి ఒక కప్పు దాకా సొజ్జి రవ్వని వేసుకోవాలి. ఈ సొజ్జి రవ్వ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఒక వన్ మినిట్ పాటు నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. అలాగే వదిలేస్తే అడుగు పడుతుంది కాబట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి త్రీ కప్స్ దాకా వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి నేను మూడు గ్లాసుల దాకా వాటర్ వేసుకుంటున్నాను. ఒక రెండు యాలక్ బుడ్డలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకోసారి కలుపుకోవాలి. ఒక టూ డ్రాప్స్ దాకా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, మీకు అవసరం అనుకుంటే మాత్రమే వేసుకోండి. దీనివల్ల టేస్ట్ కానీ ఏమీ చేంజ్ అవ్వదు. ఓన్లీ కలర్ కోసమే ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇంకోసారి కలుపుకోవాలి. ఇలా కొంచెం గట్టి పడిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇంకోసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.